మీరందరూ నాయకులు, మీరు మేము కలిసి కష్టపడి ఎమ్మెల్యేలను నెగ్గిస్తే మంత్రులు అవుతారు. ఇవాళ రైతు అంటే రైతు పండించిన పంటకి విలువ ఉందా తప్ప రైతుకి ఏమాత్రం విలువ లేదు. రైతుకి ఏమాత్రం విలువ లేదు. ఇవాళ కొంతమంది రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే అయ్యగారు పైన ఉన్నారు, అయ్యగారు లేవలేదు, అయ్యగారు బయటికి వెళ్ళారు. ఎటువంటి పరిస్థితి ఉందో మీరందరూ చవిచూస్తున్నారు. ముక్కు ముఖం తెలియకపోయినా మీ అందరూ ఓట్లేసి, మీ అందరూ కార్యకర్తలుగా నాయకులుగా ఊళ్ళో ఓట్లేసి గెలిపిస్తే మీకు మీకు ఇంటర్వ్యూలు లేవు. అంటే ఇక్కడే కాదు, ఇలాగ చాలా మంది ఉన్నారు ఇలాగా ఈ రకమైన రాజకీయ నాయకులు. ఇవాళ నేను చెప్తున్నా, గంట మురళి ఉన్నాడు, నేనున్నా, ప్రజలకు ఏం అవసరమో తీర్చా. ఈ కష్టం, ఈ రైతుకి ఈ కష్టం ఉందంటే తీర్చాం, కాదనమండి. ఎన్ని రోడ్లు వేయించాం, chintalapudi లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించాం. ఏ మురళి గారు, ఈ ఈ రకమైన టెండెన్సీ ఇవాళ లేదు. ఇవాళ ఎవరికైతే ఎవరి దగ్గరైతే డబ్బు ఉందో వాళ్ళు రాజకీయవేత్తలు. మీరు వెళ్తే ఎంఆర్ఓ ఆఫీసులో బయట నుంచి పెడుతున్నారు. రైతు వెళ్తే ఎంఆర్ఓ ఏమాత్రం మీరు ఎంఆర్ఓ కొద్దిగా మాట్లాడితే ట్వంటీ టూ ఏలో పెడతాడు. ట్వంటీ టూ ఏలో పెడితే గవర్నమెంట్ జీవో ఇవ్వాలి మీ పొలానికి. ఎవరు ఎవరో ఎవరు ఒక్కళ్ళు కూడా ఆదుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎన్నో కష్టాలు పడుతున్నారు. నిర్వాసం తీసుకొచ్చాం, వాళ్ళ కష్టం చూసేవాళ్ళు లేరు. వాళ్ళ పొలం ఎక్కడుందో కూడా వాళ్ళకి తెలియదు. ఇలాంటి ఇలాంటి సమస్యలతో ఇవాళ ఇంతమంది అయినా కానీ కూటమి ప్రభుత్వంలో ఇంతమంది జనం వచ్చి ఇలాగ ఆదర్శవంతంగా ఉన్నారు అని అంటే మిమ్మల్ని ఇన్ని కష్టాలు పడ్డా మిమ్మల్ని అభినందించవలసిన సభాధ్యక్షుడు, పార్టీ పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం, బీజేపీ, janasena అధ్యక్షుడు, అలాగే ఈ సభకు అధ్యక్షత వహించిన ఎమ్మెల్యే, ముఖ్య అతిథి రోషన్ గారు, రోషన్ గారు మన మనోహర్ గారు నాకు చిరకాల మిత్రుడైన, అంటే మీ కష్టాలు తీరుస్తాడు మనోహర్ గారని మాట్లాడటం చెప్పాను తప్ప ఇది విమర్శ కాదు. అంటే ప్రతి ఓడి బాధ నేను చూస్తున్నా. నేను మీ యొక్క బాధలన్నీ కూడా నా దగ్గరకు వచ్చి చెప్తా ఉంటే, ఎన్నో బాధలు చెప్తా ఉంటే, ఎన్నో కష్టాలు చెప్తా ఉంటే, ఎంఆర్ఓ ఆఫీస్లో కష్టాలు చెప్తా ఉంటే, మీ అందరికీ ఏంటంటే ఒక పదవి వస్తే మన పోలీసు వాళ్ళు నడుస్తారు అనుకుంటారు. పదవుల చుట్టూ రైతు తిరగడం కాదు, రాజకీయం మీ చుట్టూ తిరగాలి. మీరు ఇల్లు కదలకూడదు. ఎప్పుడైతే వచ్చి రాజకీయ నాయకుడు ఎమ్మెల్యేగా నిలబడ్డవాడు వచ్చి మీ దగ్గర నమస్కారాలు పెట్టినోళ్ళు ఇవాళ ఇవాళ మీ అందరూ దేనికి తిరుగుతున్నారు? ఒక చిన్న పదవికి. ఒక చిన్న పదవి తిరిగి మీ అందరూ మీ రైతాంగం అందరూ లోకు అయిపోతున్నారు. మీరు వ్యవసాయం చేసుకోండి, కష్టపడండి, రాజకీయం మీ చుట్టూ తిరుగుతుంది, మనం రాజకీయం చుట్టూ తిరగకూడదు. ఒక విషయం తెలుసా, మనోహర్ గారు తెలుసు, నన్ను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేయమన్నారు. బాబు నేను చేయలేను, అది డబ్బుతో వ్యవహారం, నేను చేయలేనన్నా.
అంటే కుదరదన్నాడు ఆయన రాజశేఖర రెడ్డి గారు. రెండు సార్లు నేను ఉన్నాను, మూడోసారి మూడోసారి తప్పదన్నాడు. అదేంటంటే నా స్నేహితులందరూ కూడా అంతమంది ఉన్నారు, పోలవరం ప్రాజెక్ట్ చూస్తున్నాం, సాయంత్రం అయితే కానీ ప్యాకెట్ ఆడుకోవాలండి అన్నాను. ఇదేమన్నా అడ్డొస్తుందా అన్నాడు ఆయన. ఇది అడ్డొస్తుందా అన్నాడు. ఏది మార్కెటింగ్ చైర్మన్ వెళ్ళిపోమ్మా. ఇప్పుడు విధులేంటి నీ విధులు తెలియదు కదా, చెప్తాను. మార్ ఆగా మార్కెటింగ్ కమిటీ అంటే కాంపిటేటర్స్ తీసుకురావాలి. కాంపిటేటర్ రైతేమో తుండు కట్టుకుని బేరులో పడుకుంటాడు బస్తాల మీద. వ్యాపారస్తులు కొనుగోలు పథకాలు వేసుకుని ఆఫీస్లో కూర్చుంటారు, వాళ్ళు రింగ్ అవుతారు, ఇది జరగదు. అదమ్మా నువ్వేమైనా చేయించగలవా? చేయించలేవు. ఎలా చేయగలవు? ఆరు ఆరుగురు వాళ్ళు ఉంటారు, వెయ్యి మంది రైతులు ఉంటారు. అందుకు కాబట్టి నువ్వు నిజాయితీగా, అంతకుముందు వదిలే, నువ్వు నిజాయితీగా గౌరవంగా ఏ ఒక్క ఫోన్ వచ్చినా, ఏ మధు ఏ ఒక్క ఫోన్ వచ్చినా ప్రజలకు అందుబాటులో ఉండండి. అది రాజకీయం తప్ప ఫోన్ కట్టేసి ఫోన్ ఆన్సర్ చేయకపోతే రాజకీయం అనుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు ఆగాగు. ఇప్పుడు ఇవాళ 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 నిన్న నేను సీఎం గారి దగ్గర ఉన్నా. ఈ ఎమ్మెల్యేలు వాళ్ళకి, కొత్త ఎమ్మెల్యేలు వాళ్ళకి ట్రైనింగ్ ఇమ్మన్నారు. ట్రైనింగ్ ఇమ్మన్నారు. వాళ్ళకి ట్రైనింగ్ ఏమి అవసరం లేదు. అంతకుముందు మాజీ ఎమ్మెల్యేలు ఇల్లు చూస్తే సరిపోతాయి, పగలు చూసి టూరింగ్ టాకీస్ లాగా ఉంటాయి. అటువంటి పరిస్థితులు అటువంటి పరిస్థితులు మన ఎమ్మెల్యేలు రాకూడదు. ఆగా ఆగా మన ఎమ్మెల్యేలు రాకూడదు. వాళ్ళని చూపిస్తే తెలిసిపోదు మీకు. పగలు చూసిన టూరింగ్ ట్యాక్సీ లాగా ఉంటాడు వీడు. ఒక రాజ ఒక రాజకీయవేత్త కానీ, ఒక ఒక సినిమా స్టార్ కానీ రెండు సార్లు ఏడుస్తాడు. రెండే సార్లు. తల్లిదండ్రులు ఏడవడు. ఒకటి జనం వచ్చినప్పుడు అప్పుడు ఏడుస్తాడు, ఏంటి ఎదవలు తెగ వచ్చేస్తున్నారు. రెండు జనం రానప్పుడు అప్పుడే ఏడుస్తాడు. రాజకీయం రాజకీయం మీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో కాదు, ఇక్కడ ఉన్న చేతుల్లో కాదు. మీరు ఎంత ఎప్పుడు టర్న్ అవుతారో, ఓడించగల సత్తా మీ దగ్గర ఉంది, నెగ్గించగల సత్తా మీ దగ్గర ఉంది. ఈ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి, నా janasena ఇన్ఛార్జి గారికి, అందరికీ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.